అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల్లో కూడా సభ్యత నమోదు కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఉన్నాం. సభాధ్యక్షులైనటువంటి సోదరులు ఇంతకుముందు మాట్లాడారు, వంశీధర్ రెడ్డి గారు. ఆయన మీకు అన్ని విషయాలు కూడా తెలియజెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఉన్నారు. అట్లాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీకందరికీ తెలుసు, ప్రతి పార్టీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆరు సంవత్సరాలకు ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి సభ్యత నమోదు కార్యక్రమాన్ని ఎంతవరకు మన బలం ఉంది అనేది చూపించుకునేదానికి ఇవాళ ప్రతి పార్టీలో కూడాను సభ్యుల్ని చేర్చుకోవడం అనేది జరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీలో ఏదైనా ఒక సిద్ధాంతపరంగా అనుకున్నది అనుకున్నట్టు ఆరు సంవత్సరాలకి ఒక్కసారి పద్ధతి ప్రకారం ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నరేంద్ర మోడీ గారు రెండవ తేదీన ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దేశవ్యాప్తంగా ఆయన ప్రథమంగా ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పురంధరేశ్వరి గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మరి జిల్లా స్థాయిలో అనేక మంది పెద్దల్ని పంపించి ఈ రోజున అన్ని జిల్లాల్లో కూడా ఒకేసారి ఈ నమ ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని డ్రైవ్ చేయమని చెప్పడం జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బూత్ సంఖ్యలు ఎన్నైతే ఉన్నాయో దాన్ని బట్టి మనం ఒక అంచనాకి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు కోటి నమోదు కార్యక్రమం చేయాలనేటువంటి సంకల్పంతో ఇవాళ పురంధరేశ్వరి గారి సారథ్యంలో, అదేవిధంగా జిల్లాలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు, జిల్లా అధ్యక్షుడైనటువంటి వంశీధర్ రెడ్డి గారు, అట్లాగే మిగతా కార్య కార్యవర్గాన్ని కార్యవర్గ సభ్యులందరూ కూడాను కలిసి మనిషికి రెండు వందల చొప్పున టార్గెట్ విధించడం, అట్లాగే మండల స్థాయిలో కూడా అదేవిధంగా టార్గెట్ విధించుకుని ఏదైతే మనకు రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి బూతులు నలభై ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది బూతులు ఉన్నాయి. దాంట్లో కోటి మంది నన్ను నమోదు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు వెళుతూ ఉన్నాం. అలాగే జిల్లాలో తీసుకుంటే ఇవాళ రెండు వేల ఇరవై ఒక్క బూతులు ఉన్నాయి. ఇక్కడ కూడా నాలుగు లక్షల మందిని నమోదు కార్యక్రమానికి అందరూ కూడా శ్రద్ధ వహించి ప్రతి బూత్లో నుంచి కూడా రెండు వందల మంది చొప్పున తీసుకువెళ్తే మనం అనుకున్నటువంటి టార్గెట్ని పూర్తి చేయవచ్చు పూర్తి చేయగలం చెప్పేటువంటి ఆలోచనతోటి ఇవాళ జిల్లాలో ముందుకెళ్తున్నాం అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. రేపటి నుంచి ఏదైతే మండల స్థాయిలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తుగా ఇక్కడ ఏ విధంగా నిర్వర్తిస్తున్నామో అదేవిధంగా అక్కడ కూడా చేసి ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మీ ద్వారా మా కార్యకర్తలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఏదైతే శక్తి కేంద్రాలు ఉన్నాయో ఆ శక్తి కేంద్రాల పరిధిలో కూడాను ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని విస్తృతంగా తీసుకువెళ్లాలనేటువంటి ఆలోచనతో ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తుందనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇవాళ మన అందరం కూడాను ఒకటి గుర్తుంచుకోవాలి, పార్టీ పటిష్టంగా ఉంటేనే, గట్టిగా పనిచేస్తేనే మనందరం కూడాను ఇవాళ అధికారంలోకి వచ్చామన్నటువంటి విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాలి. భారతీయ జనతా పార్టీ గతంలో పది సీట్లలో ఎమ్మెల్యే స్థానాలు పోటీ చేస్తే ఎనభై శాతం అంటే ఎనిమిది సీట్లని గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఆరు మంది ఎంపీలను పోటీ చేస్తే మనం ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతం గెలుపొందడం కూడా జరిగింది. ఇవన్నీ జరిగాయంటే గతంలో మనకు ఉన్నటువంటి ఏదైతే ఈ నమోదు కార్యక్రమంలో చేసినటువంటి వ్యక్తులందరూ కూడా కష్టపడి ఎన్డీఏ తోటి కలిసి పనిచేసి మిగతా తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, అందరూ కలిసి పనిచేశాం కాబట్టి వాళ్ళ పటిష్టంగా ఇన్ని సీట్లు వచ్చాయన్నది కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఇంకా పార్టీ ఎదుగుదల కోసం మనం పనిచేయాలి అంటే ఈ సభ్యత కార్యక్రమమే దానికి పునాది రాయిగా మనందరం కూడా ఒకసారి గమనించుకొని ఏదైతే పార్టీ ఆదేశాలు ఇచ్చారో పురంధరేశ్వరి గారు అయితే ఏమి, అట్లాగే జిల్లా నాయకులైనటువంటి వంశీధర్ రెడ్డి గారు అయితే ఏమి, దాని ప్రకారం మనం అందరం కూడాను ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈ యొక్క నమోదు కార్యక్రమంలో మనకు ఒక టోల్ నెంబర్ ఇచ్చారు. దాన్ని మనందరం కూడాను ఆ టోల్ ఫ్రీ నెంబర్లో నుంచి ఫోన్ చేయాలి. తర్వాత దానికి వచ్చినటువంటి దాన్ని మనం కోడింగ్ తీసుకొని దాని ద్వారా మనందరికీ కూడా తెలియజేసి మనం ఈ యొక్క నమోదు నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క number double eight double zero double zero two zero two four ఈ నెంబర్కి మనందరం కూడాను మొట్టమొదట రింగ్ ఇచ్చి తర్వాత దాంట్లో నమోదు కార్యక్రమాన్ని చేపట్టి మొదలు పెట్టాలని చెప్పని, ఎక్కడా కూడా ప్రతి కార్యకర్త కూడా బాధ్యత తీసుకొని ఇది నా వంతు, నేను పార్టీకి చేయాల్సినటువంటి పని అని చెప్పనేసి ఏ విధంగా అయితే ఫుల్ టైం వర్కర్స్ ఏ విధంగా ఏది ఆశించకుండా పనిచేస్తున్నారో ఒక్కసారి వాళ్ళని గుర్తుపెట్టుకొని మనం కూడా మన పా మన పార్టీకి జరగవలసినటువంటి ప్రయోజనాల గురించి ఆలోచన చేసి మనం ముందుకు వెళ్ళాలని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సభ్యత్వ కార్యక్రమానికి ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.